Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటో నగర్ ఏరియాలో Anil inverters and battery works.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అర్హులైన అందరికీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను సకాలంలో పంపిణీ చేస్తుందని తెలియజేస్తూ దర్శి నియోజకవర్గం దర్శి మండలం రామచంద్రాపురంలో టీడీపీ దర్శి మండల పార్టీ అధ్యక్షులు మారెళ్ళ వెంకటేశ్వర్లు ఈ రోజు సోమవారం గ్రామ సచివాలయ సిబ్బందితో కలిసి లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మారెళ్ల మాట్లాడుతూ దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha సాగర్ల ఆదేశాలతో పంపిణీ నిర్వహిస్తున్నామని, వైసీపీ వాళ్లు చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రజలు తిప్పికొట్టాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు సంజీవరావు, ఒలి, మల్లికార్జున్, ఆంజనేయులు, యోగలక్ష్మి, నాగేంద్రం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి కడియాల లలిత గారి ఆధ్వర్యంలో దర్శి మండలం రామచంద్రాపురం గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఈ మధ్యకాలంలో వైసీపీ పేటీఎం బ్యాచ్ ఒకటి తయారయ్యి పింఛన్లు పోతున్నాయి, అన్నీ తీసివేస్తున్నారని చెప్పి అపోహలు సృష్టించడం జరిగింది. అలాగే ఏ ఒక్కరి పింఛను కూడా పోవటం లేదు, అన్నీ సక్రమంగా సరిచేసి, కాకపోతే ఇర్రెగ్యులర్గా ఉన్నాయి గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలను మాత్రమే సరిచేసి అనర్హులకు పింఛను వస్తే వారిని మాత్రమే తొలగించవలసిందిగా కోరి ఉన్నారు. అందులో కారణంగానే మా ఊర్లో కూడా మూడు పింఛన్లు పోయిన అపోహలు సృష్టించారు. వాటిలలో ఒకటైన బుడంగుంట్ల మాలకొండ వికలాంగుల పింఛను ఈ రోజే ఇచ్చి ఉన్నాం ఆరు వేలు. అలాగే బాదం వెంకటరామరెడ్డి గారికి ఒక ఆరు వేలు, అలాగే దాసరి మరియమ్మకి ఆరు వేలు అందరికి కూడా ఇచ్చున్నాం. కాబట్టి మేము ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, రాష్ట్రంలో వైసీపీ పేటీఎం బ్యాచ్ ఈ విధమైన అక్రమాలకు అరాచకాలకు పాల్పడకుండా, అనవసరమైన మాటలు మాట్లాడకుండా ఇంకా ఏదో ప్రోగ్రాం చేస్తున్నారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంట. అలాంటి ప్రోగ్రాం గ్రామాల్లో జరిగినప్పుడు ప్రజలందరూ కూడా ఏకమై వాళ్ళని తరిమి కొట్టాలి, ప్రజలు తిరగబడాలి, మోసపూరిత కార్యక్రమాలు వాళ్ళని ఇళ్ళకు కూడా రానియకుండా తరిమి కొట్టాలని పిలుపునిస్తూ ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. మీ అందరూ గమనించే ఉంటారు. ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి కూడా వన్ బై వన్ చూసుకుంటే ఈరోజు దీపం పథకాన్ని మనం అమలు చేశాము. అలాగే తల్లికి వందనం డబ్బులు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేసాము. అలాగే అన్నదాత సుఖీభవ వేసాము రైతులకి సకాలమైన టైంలో. అలాగే నిన్న ఫ్రీ బస్ సౌకర్యం ఇచ్చాము. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కార్యక్రమం సఫలమవుతూ ఉంటే ఈరోజు వైసీపీ వాళ్ళకి సిగ్గుందా అని నేను చెప్పి ప్రశ్నిస్తున్నాను. ఇంకా మీరు ఈ కార్యక్రమాలు చేస్తే ప్రజలందరూ కూడా తిరగబడి రేపు జరగబోయే వాళ్ళ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో కూటమి నేతలు కావచ్చు, ప్రజలు కావచ్చు కూడా అడ్డుకొని తీరాలి, ఎక్కడికి రాకుండా వాళ్ళని తరిమి కొట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా నేను పిలుపునిస్తూ వైసీపీ పేటీఎం అపోహలు నమ్మొద్దని చెప్పి మరొకసారి తెలియపరుస్తూ, రెండోది దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారి తరఫున, దర్శి మండలం దర్శి నియోజకవర్గం తరఫున కూడా రేపు శ్రీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ముందస్తుగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై హింద్.